మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా జనసేన కార్యకర్తలకి, ఉమ్మడి పార్టీల కార్యకర్తలకి, నాయకులకి నమస్కారాలు. నేను ఒక ఎల్ఎల్బి అడ్వకేటు, నా పేరు గర్జన్ రెడ్డి. నేను ఇప్పుడు చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మనకి ఇప్పుడు ఓటు ఆంధ్రప్రదేశ్లో 13వ తేదీ జరగబోతుంది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తాను. ఇది ప్రతి ఒక్కరు పాటించండి. ఎందుకంటే ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటే అది ప్రశ్నించే అధికారం కాబట్టి. మీకు ఓటు వేసేకి వెళ్ళినప్పుడు అక్కడ సిబ్బంది మీ ఓటు కనిపించలేదు అన్నప్పుడు ఛాలెంజ్ ఓటు అని ఒకటి ఉంటుంది. అది వచ్చి సెక్షన్ 33(1)(c) ప్రకారం ఛాలెంజ్ ఓటు మీరు వేసి వారికి ఛాలెంజ్ చేసి మీరు ఓటు వేయచ్చు. ఇంకొకటి టెండర్ ఓటు ఉంటుంది. టెండర్ ఓటు అనేది మీ ఓటు వేరే వాళ్ళు వేసి వెళ్ళిపోయినడలా అది అప్పుడు మీరు టెండర్ ఓటు అని ఒకటి అప్పీల్ చేయొచ్చు. అది 62(1) సెక్షన్ ప్రకారం మీరు అప్పీల్ చేసేసి వేయవచ్చు ఓటు. ఇలా టెండర్ ఓటు అనేది మీ ఓటు వేసిపోతే ఒక 14% జనాలు అక్కడ మళ్ళీ రీపోలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకునే వాళ్ళు మీ ఓటు వేసి వెళ్ళిపోయినారంటే మీరు ఊరికే చప్పిడి కాకుండా వెళ్ళిపోద్దండి. వాళ్ళని ప్రశ్నించండి సిబ్బందిని. మీ ఓటు అక్కడ లేకున్నా ఉన్నా మీరు వేయొచ్చు. మీ ఓటు అక్కడ వాళ్ళు అదే పనికి తీసేసే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమందివి పార్టీల పరంగా జరుపుతుంటారు కాబట్టి అట్లా ఇల్లీగ పనులు మీరు ధైర్యంగా ప్రశ్నించండి. ఛాలెంజ్ ఓటు, టెండర్ ఓటు అనేది ప్రతి మనిషికి హక్కు అది. నెక్స్ట్, నేను ఒక జనసేన అభిమానిగా, జనసేన కార్యకర్తగా ఒక సంస్థ EBSF, economical backward student federation, ఒక సంస్థను స్థాపించిన వ్యక్తిగా నేను ఈ జనసేన పార్టీలోకి వచ్చినాను. పవన్ కళ్యాణ్ కోసం వచ్చినాను. పవన్ కళ్యాణ్ గెలిపించడం కోసం ముందుకు వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ నడవండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మనకి మేలు చేస్తుందనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. ఈ యొక్క వైసీపీ పార్టీ నాయకుల గురించి చెప్పాలి కొన్ని విషయాలు మీకు. ఏంటంటే కొంతమంది ఉన్నారు, ముద్రగడ పద్మనాభము, అంబటి రాంబాబు, వాళ్ళ యొక్క కుటుంబీకులే వాళ్ళని విమర్శిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎలా మంచి వాళ్ళు అవుతారు? అంబటి ముద్రగడ పద్మనాభ కూతురే అంటుంది, మా నాన్న మంచివాడు కాదు, మా నాన్న గెలిపించకండి అని. అతనేమంటాడు దానికి, నా కూతురుకి పెళ్ళి అయింది, పెళ్లి కానంత వరకు నా కూతురు నా పార్టీ, పెళ్ళి అయిన తర్వాత అత్తగారి పార్టీ అంటే అప్పుడు మిమ్మల్ని విమర్శించినట్లు.
ప్రతి ఒక్క ఆడబిడ్డని విమర్శించినట్లు. అంటే ప్రాపర్టీ అంటే ఆస్తి ఏమన్నా అలా మాట్లాడతారు ఎవరైనా? తల్లి, ఒక తండ్రి కూతురు ప్లేస్ కూతురికి ఎట్లా ఉండాలా, ప్రోత్సాహంగా ఉండాలా. అలా మాట్లాడడం అనేది చాలా చీప్ అనమాట అతని వ్యక్తిత్వం అని మనం అర్థం చేసుకోవాలా. కూతురు ఏదో మాట్లాడిందని చెప్పేసి కూతురు నా కూతురు కాదంటే అయిపోతుందే? అలాంటప్పుడు నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను చూసేకి రాకపోతే నువ్వు ఎంత బాధపడతావు? ఆ మాట అంటే మళ్ళీ నీ కూతురు మా తండ్రి కాదని నన్ను ఇట్లా అన్నాడని చెప్తే. కాబట్టి అదొక పాయింట్. రాంబాబు అనే వ్యక్తి, అతని అల్లుడు, అతను కూడా మాట్లాడినాడు, మా యొక్క రాంబాబు మంచివాడు కాదు, ఇలాంటి వ్యక్తిని ఎప్పుడు చూడలేదు అని. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ చూసి మాట్లాడండి. నెక్స్ట్ ఇలాగ మన వైసీపీ జగన్ గారి వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అతన్ని మాట్లాడుతూనే ఉంటారు నెగిటివ్గా. ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ పవన్ కళ్యాణ్ కోసం ఎందుకు వస్తున్నారు కుటుంబీకులు? వాళ్ళ కోసం ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు? ఇతని కోసం ఎందుకు ప్రతి ఒక్కరు వస్తున్నారు? ఇది గమనించండి ప్రతి ఒక్కరు. మొత్తం మెగా ఫ్యామిలీనే సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ కావచ్చు, అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేసినాడు. ఇలా ప్రతి ఒక్కరూ జబర్దస్త్ టీం కావచ్చు, చిన్న చిన్న చితక యాక్టర్ ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గెలిపించాలా, పవన్ కళ్యాణ్ కోసం నిలబడాలని పిఠాపురం వచ్చి అతని కోసం అంతమంది చేస్తుంటే నేను కూడా వెళ్ళిన పిఠాపురం పోయేసి వచ్చిన, అతని కోసం ప్రచారం చేసి వచ్చిన. ఎందుకు? అతను గెలవాలా, మన కోసం నిలబడే వ్యక్తి, నేను నమ్మినా మీరు నమ్మండి. కాబట్టి అతని కోసం ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచో వచ్చి పోరాడుతున్నారు. మీరు ఇది గమనించండి. ప్రతి ఒక్కరూ మన ఉమ్మడి పార్టీలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు గెలిపించుకోండి. మెయిన్ మనకి ఇక్కడ బీజేపీ అనే నరేంద్ర మోడీని నమ్మండి. నరేంద్ర మోడీ ఎటువంటి వ్యక్తి, ఎటువంటి వ్యక్తిగతంగా అతనికి ఒక కుటుంబం కూడా లేదు, ఒక ప్రధానమంత్రి, రెండోసారి ప్రధానమంత్రి కూడా అయినారు, ఇప్పుడు మూడోసారి కూడా కాబోయే ప్రధానమంత్రి. అతను ప్రధానమంత్రిగా ఉండి అతని సమక్షం మన ఆంధ్రప్రదేశ్గా సీఎంగా ఉంటే ఉమ్మడి రాష్ట్రాల్లో ఎంతగా అభివృద్ధి చెందుతుందో ఊహించుకోండి. ఒక నరేంద్ర మోడీ గారు చాలా వ్యక్తిగతంగా చాలా పవర్ఫుల్ అయిన వ్యక్తి, శక్తివంతమైన వ్యక్తి, మన దేశాన్ని అభివృద్ధి దారులు నడిపే వ్యక్తి. అలాంటి వ్యక్తితోనే ఈ యొక్క ప్రభుత్వం ముందరకు పోతుంది, ఇప్పుడు కలిసిపోతుంది. కాబట్టి అతను కూడా ఒక భాగస్వాముడు అవుతాడు. మంచి జరిగేకి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది మన రాష్ట్రానికి. ప్రత్యేక హోదా అయినా తీసుకొని వస్తాడు, ఉద్యోగ అవకాశాలను కల్పిస్తాడు, ఇవన్నీ చేస్తాడు. మీరు ఒకటే అడగాల, మన వైసీపీ వాళ్ళు మామూలుగా చెప్తుంటారు, ఏమిటిది, మీ ఇంట్లో మంచి జరిగింటే మాకు ఓటేయండి అంటుంటారు, అవునా? మీ ఇంట్లో మంచి జరిగింది అంటే ఎలా మంచి జరిగింది అనే దాన్ని మీరు ప్రశ్నించండి. అలా అన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమని అడగలప్పుడంటే, మీ ఇంట్లో వాళ్ళు మాకు రాజధాని వచ్చిందంటే ఓటేస్తాము, లేకపోతే లేదు అని చెప్పండి. పోలవరం పూర్తయిందంటే ఓటేస్తాము, లేకపోతే లేదని చెప్పండి. ఇంకా మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటారు, వారికి ఉద్యోగావకాశాలు వచ్చినాయి అంటే ఓటేయండి, లేదంటే ఓటేయకండి. ప్రత్యేక హోదా వచ్చింది అంటే ఓటేయండి, లేకపోతే ఓటేయకండి. ఇలా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. మంచి జరిగిందంటే ఇవి మెయిన్ సిద్ధాంత, ఇవి యొక్క మంచి పాయింట్లు. ఇవే మంచి జరగకపోతే ఇంక ఏం మేలు జరిగినట్లు? మిమ్మల్ని బానిసత్వాలుగా చేస్తున్నారంటే మీరు ఓటేయండి, లేకపోతే ఓటేయకండి. మిమ్మల్ని బానిసత్వాలుగా చేస్తున్నారు, మీరు అది గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బానిసలుగా చేస్తున్నారు అనేది మీకు అనిపిస్తే ఓటు వేయకండి, లేకపోతే ఓటేయండి. మేము బానిసలు కాదు, మాకు డబ్బులు పడుతున్నాయి 10,000 20,000 అకౌంట్లోకి, మేము తిని కూర్చుంటున్నాము, ఏం పని లేదు, మాకు ఎటువంటి ఉపాధి అవకాశం లేకపోయినా పర్లేదు, డబ్బులు అకౌంట్లోకి వస్తే చాలు అనుకుంటే మీకు ఓటేయండి. ఇంకా దానికి మీ యొక్క వ్యక్తిత్వమే దెబ్బతిన్నట్లు. మనం కష్టపడి మనం సొంతగా చేసుకొని పని మనం కష్టార్జితంతో బతకాల. ఎవరో వచ్చి అకౌంట్లోకి డబ్బులు వేసి దాన్ని తీసుకొని మనం బతుకుతుంటే దాన్ని మనం పెద్దగా అనుకుంటే ఎట్లా? ఒక పని పిల్ల మనం ఉపాధి కల్పించి మీ సొంతగా బతుక్కోవాలి. మీ యొక్క పిల్లలకి ఏరే వాళ్ళు చదివించేది ఏంది? డబ్బులు వేసి వాళ్ళు ఒక విద్య ఇది చదివిల్లంటే ఒక విద్యా దేవాలయం పెట్టి ఒక స్కూల్స్ పెట్టి స్వతహాగా దాంట్లో ఫ్రీగా చదివిల్ల. డబ్బులు ఇచ్చి ప్రైవేట్ స్కూళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుంది. అది చదువుకి దానికి సరికట్టడం అనేది, జతకట్టడం అనేది సరైన పద్ధతే కాదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఎందుకంటే 13th ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇది మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మిస్ కాకుండా ప్రతి ఒక్కరు ఓటేయండి. ఓటు వేయనివాడు ఒక ఎరివాడు. ఎందుకంటే ఓటు వేయకపోతే మీ ఊర్లోకి వచ్చినప్పుడు మీ ఇంట్లో కావచ్చు, మీ అమ్మకి పింఛను రాకపోవచ్చుగా, మీ అమ్మకు వయసు అంటే పింఛను, లేకపోతే మీ తల్లిదండ్రులకు పింఛను రాకపోతే, మీ ఇంట్లో నీటి సమస్య వస్తే పోయి మీరు మాట్లాడేటప్పుడు మీకు ఓటేసినావా నువ్వేమన్నా అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్తారు? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ ఓటేయండి. ఏదైనా సమస్య వస్తే మీ యొక్క నియోజకవర్గంలో ప్రశ్నించే అధికారం మీకు ఉంటుంది. ఖచ్చితంగా ఓటు వినియోగించుకోండి. ఇంకో విషయము, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వకీల్ సాబ్ సినిమాలో రియల్ హీరో కావచ్చు. నేనైతే రియల్ వకీల్ సాబే. ఎందుకంటే నేను ఒక LLB advocate కాబట్టి నేను జనసేన కోసము, జనసేన పార్టీ కోసము ఎప్పుడు ముందరికెళ్తాను. జై జనసేన, జై హింద్.